Sri Lalitha Vedic and Nadi Astrology and Research Centre, Rajahmundry.
ఎవరి జాతకంలో వారసత్వ ఆస్తులు లభించే యోగం ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలిత వేదిక మరియు నాడీ ఆస్ట్రాలజీ సెంటర్ రాజమండ్రికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు గోపి శర్మ. మనం ఈరోజు టిప్స్లో భాగంగా ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని నేను ట్రై చేస్తున్నాను. అదేంటంటే, ఎవరికి వారసత్వ ఆస్తులు వస్తాయి? ఎస్, మనకు తెలుసు జ్యోతిష్యం వర్ధమాన జ్యోతిష్కులతో ఎవరికి వారసత్వ ఆస్తులు వస్తాయి, అది అది ఏ విధంగా అని తెలుసుకుందాం. అదేవిధంగా ఎవరు ప్రాపర్టీని పోగొట్టుకుంటారు అది కూడా తెలుసుకోవాలి కదా. ఆస్తులు వస్తే సరిపోదు, ప్రాపర్టీ ఎవరు పోగొట్టుకుంటారో కూడా తెలియాలి. సో ఆ దా ఈరోజు ఆ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అందరికీ చేరేలా. మనకి ఎప్పుడు వస్తుంది అనేది కూడా ఇంపార్టెంట్. ఎస్, వస్తుంది, వారసత్వ ఆస్తి వస్తుంది. ఏ పీరియడ్లో రావడానికి అవకాశం ఉంది, అలాగే ఆస్తి ఏ ఏ పీరియడ్లో పోవడానికి అవకాశం ఉంది, అది కూడా తెలుసుకోవాలి కదా మరి. ఓకే, రైట్, ఇప్పుడు తెలుసుకుందాం. మామూలుగా యథావిధిగా గురువుని నాడీ ఆస్ట్రాలజీలో లగ్నం కింద తీసుకుంటాం. మనకి దశ అంతర్దశలతో సంబంధం ఉండదు. గురువు సంచరించినప్పుడు, ఆయా ప్లేస్మెంట్ సంచరించినప్పుడు కలిగే కలిగే ఫలితాలనే మనం ఫలితాల కింద చెప్తాం. దీనికి దశ అంతర్దశలు సంబంధం ఉండదు. యాక్యురిటీ ప్రిడిక్షన్ కోసం నాడీ ఆస్ట్రాలజీ ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు మనకి ల గురువుని ఎక్కడైనా తీసుకుందాం. నేను కంఫర్ట్ గురించి మేషంలో తీసుకుంటున్నాను గురువుని. ఓకే, గురువు ఈ వారసత్వ వారసత్వ సంపద గురించి చెప్పేది ఏంటి? ఎనిమిదో స్థానం మనకి వారసత్వ సంపద గురించి తెలుస్తుంది. అంటే మనకి డైరెక్ట్ పాయింట్లో ఉంటాయండి, ఏదో మనం అన్నీ మెస్ మెస్మరైజ్ చేసి చెప్పడం అనమాట. అందుకని డైరెక్ట్ చెప్తాను. ఎనిమిదో స్థానం వారసత్వాన్ని, ఆయుష్ని తెలియజేస్తుంది, యాక్సిడెంట్స్ని కూడా తెలియజేస్తుంది. ఓకే, సో ఎనిమిదో స్థానాధిపతి కనుక సపోజ్ ఇక్కడ కుజుడినే వేసుకుంటున్నాను, ఎనిమిదో స్థానాధిపతి కనుక ద్వితీయంలో ఉంటే వాళ్ళకి వారసత్వ ఆస్తి వస్తుందండి. వారసత్వ ఆస్తి ద్వితీయంలో ఉంటే ఏ పీరియడ్లో వస్తుంది వాళ్ళకి? ఏ పీరియడ్లో వస్తుంది? ఎట్ the age of ముప్పై రెండు, మళ్ళీ ముప్పై ఎనిమిది, యాభై అరవై రెండు వయసులో వాళ్ళకి వారసత్వ ఆస్తి రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఎవరు ప్రాపర్టీస్ని కోల్పోతారు అది కూడా ఇంపార్టెంట్ కదా. అదే అదే ఎనిమిదో స్థానాధిపతి జూపిటర్ నుంచి నాలుగో స్థానంలో ఉంటే, ఎనిమిదో స్థానాధిపతి అంటే ఈ కుజుడే అవ్వక్కర్లేదు, ఏ ఎనిమిదో స్థానాధిపతి నాలుగో స్థానంలో ఉంటే ఆ జాతకుడు తన ప్రాపర్టీని కోల్పోతాడు. ఎప్పుడు కోల్పోతాడు? At the age of thirty eight, forty four, fifty four, sixty four. Sorry thirty two, yes thirty four, forty four, forty four, మూడు నాలుగు ఐదు ఆరు yes forty ఫోర్లోను, అదేవిధంగా ముప్పై ఆరు నలభై నాలుగు థర్టీ టూలోను, అదేవిధంగా నలభై ఎనిమిది యాభై రెండు, అలాగే అరవై నాలుగులోను వాళ్ళు ఈ వార సప్ తన తమ యొక్క ప్రాపర్టీస్ని కోల్పోతారు. కాబట్టి మనం వచ్చే వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ వస్తాం. అందువలన అప్పటిదాకా మీరు ఈ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, షేర్ ఈ వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. జై శ్రీరామ్.